పేదలకు అండగా ఉంటాం. TDP సీనియర్ నాయకులు జీవి సుబ్బారెడ్డి పట్టణ పరిధిలోని కుమ్మరి కొటాల దగ్గర చెన్నంపల్లి సర్వే నెంబర్ 958/2లో అర్హులైన పేదలకు న్యాయం చేస్తామని తెలుగుదేశం పార్టీ సీనియర్ యువ నాయకుడు గాజులపల్లి సుబ్బారెడ్డి తెలిపారు. గురువారం స్థానికులతో కలిసి స్థలాన్ని పరిశీలించి అనంతరం విలేకరులు సమావేశంలో మాట్లాడుతూ అర్హులైన పేదలకు ఆపరేషన్ కొటాల కింద ఇచ్చినటువంటి వాటిని పరిశీలించి అధిష్టానంతో చర్చించి న్యాయం చేస్తామని తెలిపారు. పేదలకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నంత వరకు అన్యాయం జరగదని, పేదల పక్షాన పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని తెలిపారు. అర్హులైన వారు తమ పట్టాలను తీసుకుని వస్తే అధికారుల దగ్గరికి వెళ్లి నిజాయితీగా వాళ్ళకి పట్టాలందే విధంగా తెలుగుదేశం పార్టీ బద్వేల్ ఇన్ఛార్జ్ రితేష్ రెడ్డి ఆదేశాల మేరకు కృషి చేస్తామని తెలిపారు. ఈ విషయంలో అర్హులు ఎలాంటి ప్రలోభాలకు గురి కావద్దని, అర్హతలు కలిగిన వారికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు.
మీ పట్టాలు ఉన్న వాళ్ళ మీదే అనుకుంటే మీకు ఎవరికి ఏమీ అవ్వదు.
అంటే ప్రభుత్వం ఎట్లా సార్ ఇది? మాకేదన్నా ఇంకా న్యాయం చేయాల్సింది పోనిచ్చి ప్రభుత్వం అధికారులు మాకు ఈ రకంగా కూలగొట్టేసుకుంటాం. మెయిన్ రోడ్ల మీద కొనే శక్తి లేక ఇక్కడ లోపల కొండ ప్రాంతం, కొండ మీద మేము ఏదో ఇల్లు కట్టుకుందామని
కాడికి అక్కర్లేదులే, సింపుల్ గా పని అయ్యేదానికి
లేదు సార్, మా బాధ అట్లుంది
లేకపోతే ఏం సార్, ఈ
ఎందుకు?
సార్, మా బాధ అట్లుంది.
పగలు కూడా ఎత్తేస్తాం సార్, ఎత్తేసింది ప్రూఫ్ లేకుండా చేస్తాం సార్.
మనం ఎవరికి చెప్పుకోవాలి సార్ ఈ బాధలు?
మేము ఏం చేయాలి సార్? పెట్రోల్ తెచ్చిపెట్టుకోవాలి మేము ఆల్రెడీ.
మీకు అన్యాయం జరిగితే మీ ముందు నేను ఉంటా,
ఓకే, thank you sir.
అది సార్, మాకు అదే కావాలి
ఆ
మీ ముందు నేను ఉంటా.
సార్.
మాట మాకు చాలు సార్.
అదే
ఆ ధైర్యం మాకు ధైర్యం చాలు సార్. ఆ మిషన్ అక్కడే ఉంది సార్. అక్కడ ఎప్పుడు మనుషులు లేదా ఎత్తాలి, అక్కడ మిషన్ అక్కడ ఉంది, అక్కడే పెట్టుంటారు.
సార్. ఖాళీ ఉండి సార్ కాడ లేకపోతే చేసి ఇయ్యండి సార్.
పేపర్లు చేతిలోకి తీసుకో.
పేపర్లు చేతిలోకి తీసుకోండి, పేపర్లు చూపించండి, పేపర్లు చూపించండి బాబు.
కాగితాలు లేని చోట్ల శుభ్రం చేసి సార్ జనాలకి.
రా ముందుకు రాబా.
ఆ పట్టాదారులు ఉన్న వాళ్ళకి ముందుకు వస్తే పేపర్లు చూపించండి, కానీ పేపర్లు చూపించండి.
ఓ మీరు రానట.
ఉన్నోళ్ళైనా ఉన్నోళ్ళైనా ఎవరైనా ఒకటే.
ఎస్ సార్, మా కాగితాలు ఇవి, మేము కొన్నోళ్ళం ఇవి.
అధికారులకు, రెవెన్యూ అధికారులకు విజ్ఞప్తి, ఇక్కడున్న ఈ బాధితులకు ఎవరైతే పట్టాలు కొన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకు అన్యాయం జరగకుండా వాళ్ళకు న్యాయం జరిగేలా చూడాలి. వీళ్ళకి న్యాయం జరిగేదానికి నేను కూడా కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడానికి ఉన్నాను. అలాగే మా అధిష్టానం, మా బద్వేలు ఇన్ఛార్జి దృష్టికి కూడా ఈ విషయం తీసుకెళ్దాం అనుకుంటున్నాను ఈరోజు. దీని గురించి ఖచ్చితంగా వీళ్ళకు 100% వీళ్ళకి న్యాయం జరిగేటట్టుగా చూస్తాము. ఈ కొంతమంది ఏం జరిగిందో మనకు పూర్తి విషయాలు తెలియదు, కానీ కొన్ని పగలగొట్టారు. ఎందుకు పగలగొట్టారో ఏమో తెలియదు, నోటీసులు లేకుండా పగలగొట్టారు. బట్ వీళ్ళందరికీ న్యాయం జరిగేదానికి మనము ముందుంటాము.
ఏళ్ళ నుంచి మేము పిచ్చుకుంటూ కులానికి చెందిన వారం సార్. మేము రెడ్ల గోత్రాలు చెప్పుకొని బతికే వాళ్ళం. మేము వాళ్ళు ఇచ్చిన కనీసం ఇక్కడ ఈ కుమ్మరకొట్టాలో 40 సంవత్సరాల నుంచి నివాసం ఉన్నాం సార్. ఇవన్నీ మా ఇంట్లో పక్కుండేటన్ని మేము పిల్లలకు ఉంటాయని మా సొంత కాగితాలు ఉండే పట్టాలు ఉండే తీసుకొని అప్పుడింత అప్పుడింత తగేసుకొని బేసుమటాలు కట్టుకున్నాం సార్ మేము. ఇప్పుడు ఏం జరుగుతుందో ఆర్డీఓ సారు, ఎంఆర్ఓ సారు వీళ్ళు ఎవరు ఏం చేస్తారో మాకైతే తెలియదు సార్. ఏమీ చెప్పకుండా వచ్చి మా బేసుమటాలు మా ఇండ్లు అన్నీ కూలగొడతారు సార్. మేము ఎవరికి చెప్పుకోవాలి మా బాధలు? మేము ఏమైనా జరిగితే ఆత్మహత్య చేసుకోవాలి సార్, మేము చచ్చిపోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా మా శవాలు మీరు ఎత్తాల్సి వస్తుంది ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు. మేము ఒకరి ఆక్రమించుకోవాలా, ఒకరి మోసాలు చేయాలి, కబ్జాలు చేయలేదు సార్. ఇదో నిజంగా కాగితాలు పెట్టుకొని మేము తీసుకున్నాం బాధ్యతలు, కానీ మేము ఒకరికొకరికి అమ్ముకోలేదు సార్. వాస్తవంగా మా పిల్లలకు ఉంటాయి, మా భవిష్యత్తులో మా బిడ్డలకి ఏదైనా ఆదురు చూపించాలని మేము నిలబడి ఉంటే ఈ బేసుమఠాలన్నీ వచ్చి నైట్ నైటే పగలగొట్టారు సార్. మాకు ప్రభుత్వమే మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలి, లేకపోతే ఈ కుమ్మరకొట్టాలో చాలా మంది చచ్చిపోతారు ఈ స్థలాల కాడ. పెట్రోల్ పోసుకొని కాల్చుకొని చచ్చిపోతారు సార్. ఇది వాస్తవం. అందుకే మీడియా దృష్టికి తీసుకెళ్తాడు, మీరు అందరికీ పంపించాలి సార్. మీడియా వాళ్ళు కూడా దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. మేము ఉండేవాళ్ళం కాదు, మేము చాలా పేదోళ్ళం సార్. మేము ఏదో ఊరు ఊరు పల్లి పల్లి తిరిగి ఒక పూట తిని తినక ఈ బేస్మటాలు వేసుకున్నాం సార్ మీ అన్ని. ఇప్పుడు దాంట్లో కూడా వాళ్ళు పగలగొట్టాలంటే మా బాధ ఎవరు చెప్పుకోవాలి? మేము చచ్చిపోతే మా శవాలు వేసి కాల్చి వాళ్ళు ఏమైనా చేసుకోవాలి సార్. అది మేము లేకపోతే వాళ్ళ బాధ మేము వినలేం. వాళ్ళు మా ముందర మా కష్టపడిన బాధలు చూస్తా మమ్మల్ని పగలగొడతా అంటే మేము ఎట్ట తట్టుకోగలుగుతాం సార్? అది మాకు విజ్ఞప్తి. మేము విలేకరులకు కూడా తెలియజేయడం అదే. మాకు న్యాయం.